అందరికీ నమస్కారం. జులై 10న గురు పౌర్ణమి అమృత యోగం వచ్చింది. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఆషాఢ మాస శుక్లపక్ష పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని అంటారు. ఈ సంవత్సరం గురు పౌర్ణమి జూలై 10న వచ్చింది. ఈ పవిత్రమైన రోజున తమ జీవితానికి మార్గనిర్దేశం చేసిన గురువులకు సత్కరించి వారి ఆశీస్సులను తీసుకుంటారు. ఈ రోజున కొంతమంది ఉపవాసం కూడా పాటిస్తారు. హిందూ మతంలో గురువును భగవంతునికి భక్తునికి మధ్య సంధానకర్తగా భావిస్తారు. వ్యాస భగవానుడిని మానవాళి మొత్తానికి గురువుగా భావిస్తారు. ఎందుకంటే అతడు వేదకాలపు సంస్కృతినంతా 4 వేదాల్లో సంకలనం చేశాడు. అందుకే అతన్ని వేదవ్యాసుడు అని కూడా అంటారు. అంతేకాకుండా ఇతిహాసంగా పిలువబడే మహాభారత రచన కూడా ఆయనే చేశాడు. అందుకే వ్యాస మహాముని పుట్టినరోజు గురు పౌర్ణమిగా లేదా వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటారు. గురు పౌర్ణమి గురు శిష్యుల మధ్య సంబంధానికి ప్రతీక. మన హిందూ పురాణాల్లో ఇటువంటి సంబంధాలు ఉదాహరణలు అనేకం చూడవచ్చు. రామలక్ష్మణులు, విశ్వామిత్రుడు, బాలరామకృష్ణుడు, సందీపముని, ద్రోణుడు, అర్జునుడు, పరశురాముడు, భీష్ముడు వంటి గురు శిష్యులు ఎందరో కనిపిస్తారు. హిందువులు ఈ గురు పౌర్ణమి నాడు సాయిబాబాను కూడా ఆరాధించి పూజలు చేస్తారు. ఈ పవిత్రమైన రోజున బాబా ఆలయాన్ని కిటకిటలాడతాయి. ఈ ఏడాది ఆషాఢ పూర్ణిమ లేదా గురు పౌర్ణమి జూలై 10 అంటే గురువారం నాడు రాబోతుంది. ఇదే రోజున కొన్ని శుభ యాదృచ్ఛికాలు కూడా జరగనున్నాయి. అదే రోజు శక్తివంతమైన ఇంద్రయోగం ఏర్పడుతుంది. ఈ యోగ సమయంలో మనం ఏ శుభకార్యాన్ని చేపట్టినా అది విజయవంతమవుతుందని జ్యోతిష్యులు చెబుతూ ఉన్నారు. హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకున్న పండుగల్లో గురు పౌర్ణమి ఒకటి. అన్ని పౌర్ణమిల కంటే ఈ ఆషాఢంలో వచ్చే గురు పౌర్ణమి చాలా శక్తివంతమైనది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరు ఇంట్లో పూజ చేసుకోవాలి. మీ ఇంట్లో పూజ చేసుకొని కొన్ని నియమాలను పాటిస్తే చాలు, ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని మీరు సులభంగా పొందవచ్చు. ఈ పౌర్ణమి రోజున చేసే పూజల వల్ల మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని పండితులు అంటున్నారు. అయితే ఈ సంవత్సరం జూలై 10వ తేదీన అనగా గురువారం రోజున గురు పౌర్ణమి అనేది వచ్చింది. ఈ గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి. ముందుగా ఇల్లు వాకిలి శుభ్రం చేసి గుమ్మం ముందు ముగ్గులు పెట్టండి. మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో 2 యాలకులు వేసి స్నానం చేయండి. ఆ తర్వాత దేవుడి పటాలను శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. పూలతో అలంకరించి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. ఈ పౌర్ణమి రోజున మీరు చేసే పూజలో 2 దీపాలను వెలిగించి పూజ చేయాలి. పౌర్ణమి రోజు ఒక నిమ్మకాయను తీసుకొని దాని మీద కుంకుమతో బొట్టు పెట్టి మీ పూజ గదిలో దేవుని దగ్గర పెట్టి మీ కోరికను మనసులో తలుచుకుంటూ దేవునికి నమస్కారం చేయండి. ఈ పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక ఏదైనా సరే అది వెంటనే నెరవేరుతుంది. ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న ఏదైనా గుడికి వెళ్ళండి. ఎందుకంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవుడిని దర్శనం చేసుకొని గుడిలో ఉన్న పంతులు గారికి నమస్కారం చేసి పంతులు గారి పాదాలకు తాకి ఆశీర్వాదం తీసుకోవాలి. పౌర్ణమి అంటేనే తులసి మొక్కను పూజించడం, రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం చేస్తారు. కాబట్టి గురువారం రోజున తులసి మొక్కను ముట్టుకోవడం కానీ రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం చేస్తే అంత మంచి జరుగుతుంది. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూస్తూ ఏదైనా మీ మనసులో ఒక కోరికను కోరుకుని చంద్రునికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి అంకితం కాబట్టి పౌర్ణమి రోజున చేసే కొన్ని పరిహారాల వల్ల మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం 8 గంటలకు ఒక దీపాన్ని వెలిగించండి. గురు పౌర్ణమి రోజున ఇలా దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. తద్వారా మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. ఎవరైతే అప్పుల సమస్యలు ఎక్కువగా ఉంటాయో అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున హనుమంతుని పటం ముందు దీపం వెలిగిస్తే మీ పిల్లలకి మంచి విద్య బుద్ధులు రావాలంటే గురు పౌర్ణమి రోజున శివాలయానికి వెళ్ళి శివలింగానికి పాలతో అభిషేకం చేయండి. ఇలా చేస్తే మీ పిల్లలు బాగా చదువుతారు. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ కాలికి నల్లదారం కట్టుకుంటే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. అలాగే మీకు అదృష్టం వరిస్తుంది. ఇలా చేస్తే మీకున్న అన్ని సమస్యలన్నీ తొలగిపోయి మీకు త్వరలోనే మంచి రోజులు ప్రారంభమవుతాయి. సంపదకు దేవతలైన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటికి ఒక కొబ్బరికాయ తెచ్చి గదిలో ఉంచి దేవునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను మీరు డబ్బు ఉంచే ప్రదేశంలో ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఇంటి సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అలాగే గురు పౌర్ణమి రోజున సాయంత్రం నిద్రపోయే ముందు ఒక గిన్నెలో నిండుగా బియ్యం పోసి ఈ బియ్యాన్ని మీ పూజా గదిలో పెట్టండి. మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ప్రార్థిస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజున ఒక 5 యాలకులను తీసుకొని వాటిని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి మీ పర్సులో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున గుమ్మానికి మామిడి ఆకులు తోరణాలు కట్టండి. అలా కడితే చాలా మంచిది. మామిడి ఆకులు ఉన్న ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. భార్య ప్రేమ పెరగాలన్నా, దంపతుల మధ్య ఉన్న గొడవలు తొలగిపోవాలన్నా ఈ గురు పౌర్ణమి రోజున శ్రీ విష్ణు గాయత్రి మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే నారాయణాయ విద్మహే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని వివాహమైన ఆడవాళ్ళు పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి ఈ మంత్రాన్ని 3 సార్లు జపిస్తే దంపతుల మధ్య అన్యోన్యత పెరిగి భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.